Audio Jungle.
Hello అండి, నమస్తే. Welcome back to Family Bites. ఈరోజు వీడియోలో ఒక మంచి healthy laddu రెసిపీని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఈ లడ్డుతో చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. పిల్లల్లో ఎముకలు దృఢంగా పెరగాలన్నా, పెద్ద వయసు వాళ్ళకి బీపీ షుగర్ కంట్రోల్లో ఉండాలన్నా, మనకి హెయిర్ స్ట్రాంగ్గా పెరగాలన్నా, వెయిట్ లాస్ అవ్వాలన్నా ఈ laddu recipe చాలా హెల్ప్ అవుతుంది. హెల్త్ పరంగానే కాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ హెల్దీ లడ్డూని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్లోకి అరకప్పు దాకా పల్లీలను వేసుకోవాలి. ఈ పల్లీలను లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి లోపలి వరకు వేగి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న పల్లీలను ఒక ప్లేట్లోనికి వేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి అరకప్పు దాకా నువ్వులను కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ నువ్వులను ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించుకున్న నువ్వులను కూడా ఒక ప్లేట్లోనికి వేసుకొని చల్లారనిద్దాము. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఫ్లాక్స్ సీడ్స్ని వేసుకోండి. ఈ ఫ్లాక్స్ సీడ్స్ని చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోనికి తీసుకుందాము. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల బాదం పప్పుని, 2 టేబుల్ స్పూన్ల పిస్తా పప్పుని వేసుకుని లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల పంప్కిన్ సీడ్స్ని, 2 టేబుల్ స్పూన్ల సన్ఫ్లవర్ సీడ్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోనికి వేసుకుందాము. ఇప్పుడు వీటన్నింటిని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ముందుగా పల్లీలను ఒక మిక్సీ జార్లోకి వేసుకొని పౌడర్లా చేసి తీసుకుందాము. మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా గ్రైండ్ చేసిన పల్లి పొడిని మనం ఒక బౌల్లోకి వేసుకుందాము. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో మనం వేయించుకున్న నువ్వులను కూడా వేసుకుని గ్రైండ్ చేసి తీసుకుందాము. అలాగే ఫ్లాక్స్ సీడ్స్ని కూడా మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ లాగా చేసి తీసుకుందాము. అలాగే మనం వేయించుకొని పక్కన పెట్టిన నట్స్ అండ్ సీడ్స్ని కూడా వేసుకొని గ్రైండ్ చేసి బౌల్లోకి వేసుకోండి. వీటన్నింటినీ గ్రైండ్ చేసి తీసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు దాకా ఎండు కొబ్బరిని వేసుకొని మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసి వేసుకుందాము. ఈ లడ్డు మంచి టేస్టీగా రావడానికి ఇందులోకి అర టీ స్పూన్ దాకా యాలకుల పౌడర్ని వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా అంతా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు స్వీట్నెస్ కోసం ఇక్కడ నేను బెల్లాన్ని కరిగించి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే గ్రైండ్ చేసి కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను 1 కప్పు దాకా బెల్లాన్ని తీసుకున్నాను. బెల్లం కరగడం కోసం 2 టేబుల్ స్పూన్ల వాటర్ని వేసుకుని బెల్లాన్ని కలుపుకుంటూ మనకి తీగపాకం వచ్చే వరకు ఈ బెల్లాన్ని ఉడికించుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత చూడండి, కొంచెం పాకాన్ని తీసుకొని చూస్తే చూడండి ఇలా తీగలా వస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ బెల్లం పాకాన్ని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పొడులలోకి వేసుకుందాము. ఇప్పుడు ఒక స్పూన్తోని ఈ పాకం అంతా కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూ ఉంటే ఇదంతా కలిసి దగ్గరగా అవుతుందన్నమాట. మీరు కావాలంటే ఈ బెల్లానికి బదులుగా డేట్స్ని కూడా గ్రైండ్ చేసి ఈ పౌడర్లో మిక్స్ చేసి తీసుకోవచ్చు.
ఇలా అంతా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు కొంచెం గోరువెచ్చగా ఉండగానే మనం లడ్డూల్లాగా చుట్టుకోవాలి. అన్నీ కూడా ఒకే సైజులో వచ్చే విధంగా లడ్డూలని ప్రిపేర్ చేసి తీసుకోండి. అంతే, ఈ లడ్డూలు తయారు చేసుకోవడం చాలా సింపుల్ కదా. ఇలా తయారు చేసుకున్న లడ్డూలని మనం ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకొని కూడా రోజుకొకటి తిన్నా చాలు. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ హెల్దీ లడ్డూని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ హెల్దీ రెసిపీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.